అతను కోర్టులో జడ్జి ఎందుకు నీ భార్యని వద్దు అని అడిగాడు ఎందుకంటే ఈ పుట్టిన కొడుకే నా పోలికలు లేవని అడిగాడు వాడి పాయింట్ అది పుట్టిన కొడుకు నా పోలికలు లేవు అన్నాడు ఆవిడ ఉంటుంది నేను అగ్గి ముట్టుకుంటా అరచేత పెట్టుకుంటా లవకు సినిమాలో రేలంగివాడు భార్య పాట పాడేసింది ఆవిడ నేను వాళ్ళను రిమావా నీ పిల్లను అనివాడు నేను అగ్గి ముట్టుకుంటా అరచేత పెట్టుకుంటా ఆవిడ నిజంగా బతివరత అండి ఆవిడ ఏ దోషం చేయలేదండి అమ్మాయి ఏ దోషం చేయాలా ఇతనితో తప్ప మరొకరితో అమ్మాయికి సంబంధం లేదు కానీ మరి ఈ నెల ఈ పుట్టినవాడు ఎలా ఉన్నాడు మొత్తం ఆఫ్రికన్లా ఉన్నాడు మొత్తం ఇలా నల్లగా కండలతో ఇలా విచిత్రంగా ఉన్నాడు అమెరికా వాడు అలా ఉన్నాడు అమెరికా వాడు రంగు మీకు తెలుసు కోసిన కందగడ్డల్లో ఉంటారు మొత్తం అందరూ ఒకటే రంగు వివేకానందుడు అమెరికాలో చేసి ఇస్తుంటే అరిగారు ఏదో ఇండియా ఇండియా అని ఊరికే గొప్పలు చెబుతుంటే అని ఏముందండి ఇండియాలో ఇందులోనూ ఒకలా ఉండరు అనేక కులాలు అనేక మతాలు అనేక ప్రాంతాలు ఎప్పుడూ కొడుకు చచ్చిపోతూ ఉంటారు నో యూనిఫామిటీ ఈవెన్ ఇన్ కలర్ అన్నారు రంగులో కూడా ఒకలా ఉండరండి కొందరు ఎర్రగా ఉంటారు కొందరు నల్లగా ఉంటారు కొందరు తెల్లగా ఉంటారు కొందరు చామన చాయటి అదే రంగు అందులో ఉంటారు అంటే వివేకానందుడు సమాధానం చెప్పాడు అవును రా అబ్బాయి గుర్రాలన్నీ ఒకే రంగులో గుర్రాలన్నీ రకరకాల రంగుల్లో ఉంటాయి గాడిదలన్నీ ఒకే రంగులో ఉంటాయి అమెరికా వాళ్ళందరూ ఆ క్వశ్చన్ ఒకే రంగులో ఉంటారు ఇండియా వాళ్ళు అలా ఉండరు అందుకని ఆయనకు అనుమానం వచ్చింది ఇతను ఆఫ్రికన్ రంగులో ఉన్నాడు ఇవి నాకు పుట్టలేదు ఆవిడ అనుమానిస్తున్నాను నేను మరి నిజం కాదా ఇలా ఏం ఎరగదండి ఇప్పుడు జడ్జి గారు కేసు వాయిదా వేసి విచిత్రంగా ఆయన విచక్షణా జ్ఞానం ఉన్నవాడు కాబట్టి వీళ్ళు ఒక పది రోజులు వాయిదా వేస్తున్నా అన్నాడు తర్వాత ఓ రోజు వీళ్ళు ఇంటికి వచ్చాడు జడ్జి వీళ్ళ పడగ్ సరిగ్గా వీళ్ళు పడుకునే మంచానికి ఎదురుగా ఆ ఆఫ్రికన్ వాడి ఫోటో ఇలా నల్లగా ఇలా కండలు తిరుగుతూ ఫోటో ఉందండి అందువల్ల జరిగిందండి ఇది ఇప్పుడు నిర్ణయించుకునే పడగదిలో ఏ ఫోటోలు ఉండదు మనకి ఇష్టమైన ప్రతి ఫోటో పట్టుకెళ్ళి పెట్టకూడదు అక్కడ ఓ శివ శివపార్వతులను పెట్టుకుంటే అందమైన సంతానం కలుగుతారు మనకు ఒక నమ్మకం ఏమిటంటే దరిద్రం దేవుడిని పడగ్గదులో దరిద్రం ఏమిటమ్మా పడగ్గది దంపతులు దంపతులు పడుగ్గ దరిద్రం ఏమిటి దేవుడు ఏమిటి ఏ తప్పిం చేయట్లేదే తప్పిం చేయట్లేదు కదా దాన్ని సంతాన యజ్ఞం అన్నారు తప్పని ఎక్కడన్నారండి వేదశాస్త్రాలు సంతాన యజ్ఞం అన్నారు తప్పని ఎక్కడన్నారు ఖచ్చితంగా పడగ్గదులోనే దేవుడు ఉంటే మనం చేసే చాలా అక్రమాలు ఆగిపోతాయి చాలా మంచిది అది అందులో ఆ కనకత్తా కాళిక ఫోటో పెట్టుకుని ఇంకా బాగుంటుంది సమస్య డబ్బకు చంపుతా అన్నట్టుగా ఉండాలంటే ఇంకెవడికి వంకర బుద్ధి రాదు అసలు వంకర ఆలోచనే రాదు అసలు అందుకే అక్కడ చూసి జడ్జి గారన్న ఇప్పుడు నాకు అర్థమైపోయింది విషయం అబ్బాయి మీరు రండి అని అప్పుడు ఆ భర్తను పిలిచి చెప్పాడు ఈ ఫోటో వల్ల వచ్చిందయ్యా ఆవిడికి నీ మీద ప్రేమ ఉంది అన్నీ ఉన్నాయి కానీ ఆవిడ మనస్సులో ఆ ఫోటో ఉంది నాయన అంత ప్రమాదం అండి సరిగ్గా అందుకే మాయాప్రవరుడు సంగమించినా సరే వరుధిని మనస్సులో ఉన్నది ప్రవరుడే అందుకే స్వరుచి జన్మించట్లేదు ఎందుకున్నాడండి అదేమిటి ఎదురుగా మాయా కనపడుతూ ప్రవరుడు వేషంలో వచ్చాడు ఒక కారణం వేషంలో వచ్చినా ఇక్కడ ఇంకొక జాతిపరమైన రహస్యం ఉందండి మాయాప్రవరుడు గంధర్వుడు వరుధిని గంధర్వ స్త్రీ వాళ్ళకి మనకంటే కొన్ని దివ్య శక్తులు ఉంటాయి దేవతలకి గంధర్వులకి ప్రధానంగా విద్యాధరులకి కిన్నరులకి కింపురుషులకి గంధర్వులకి కొన్ని ప్రత్యేక శక్తులు ఉంటాయి ముఖ్యంగా దూరదృష్టి దూరదర్శనం దూరశ్రవణం ఉంటాయి అందుకే వాళ్ళ దేశాల్లో దూరదర్శనం ఉండదు పార్వతీ సింగ్ గారికి ఇక్కడ కాబట్టి ఉద్యోగం దొరికింది దూరదర్శనం ఉండదు అక్కడ వాళ్ళకి అవసరం లేదు వాళ్ళకి వాళ్ళకి కళ్ళే దూరదర్శనం వాళ్ళకి ఆ శక్తులు ఉంటాయి అంత శక్తి కలిగినటువంటి బరువుని వచ్చినవాడు మాయాప్రవరుడు అని గమనించలేకపోయింది అసలు చూడలేదా అక్కడ చిత్రంగా మాయాప్రవరుడు ఆవిడతో సంగమించే ముందు ఓ షరతు పెడతాడండి మన సంగమ సమయంలో నువ్వు కళ్ళు మూసుకోవాలి అంటాడు ఎవరైనా అంగీకరిస్తారండి పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా లేక అన్ని విషయాలు కానీ మన చరిత్ర అంటే ఇదే మరి నన్ను మనించండి ఎవరైనా ఏ స్త్రీ అయినా అంగీకరిస్తుందా కళ్ళు మూసుకోవడం ఏమిటి ఎందుకు మూసుకోవాలి అంతే షరతు ఆవిడ తన మీద ఒక పిచ్చి వ్యామోహంలో ఉంది కాబట్టి వదిలిపెట్టలేని స్థితిలో ఉంది కాబట్టి ఏం చెబితే అది వినే స్థితిలో ఉంది అందుకని నువ్వు ఎలా అయినా నువ్వు ఎలా అంటే అలాగే ఏం తెలియదు కళ్ళు మూసుకోండి ఎందుకు మూసుకోమన్నాడు వాడు మాయ వేషం వేశాడు కామరూపం ధరించినప్పుడు ఎప్పుడు నాలుగు సందర్భాల్లో ఆ రూపం బయటపడుతుంది ఒకటి భోజనం సందర్భంలో రెండు నిద్రపోయే సందర్భాల్లో మూడు దాంపత్య బంధం సమయంలో నాలుగోది మరణ సమయంలో భోజనం నిద్ర దాంపత్య బంధం మరణం ఈ నాలుగు సమయాల్లో అసలు రూపం బయటపడుతుంది అందుకే రామాయణ కల్పవృక్షంలో వృక్షంలో విశ్వనాథ్ వారు గొప్ప ప్రజ్ఞ చూపించాడు మాయలేడిగా వచ్చిన మారీంచుడు ఉన్నాడే వాడు మామూలుగా రాల రెండు రోజుల ముందు రెక్కి వేశాడు రిహార్సల్ తక్కువ మూడు నాలుగు రిహార్సల్స్ నడిచే అవన్నీ వీడియో తీసాడు వాడు తర్వాత ట్రైన్ పార్ట్ వేసుకుని వచ్చాడు ఏమో ఎవడన్నా గుర్తు రాముడు గుర్తించో బాణ వేస్తే అయిపోడు చూశాడు రామణాసుడు పంపింది వీడు చావడానికి కథగా పనిచారగాలి రాముడు మారిపోవాలి అక్కడి నుంచి రెక్కి వేశాడు ఒక రిహార్సల్ వేస్తేట అక్కడ విశ్వనాథ వారావు పద్యం రాస్తాడు విచిత్రంగా రాముడు గుర్తుపట్టలే పోయాట లక్ష్ సీత కూడా గుర్తుపట్టలేదు లక్ష్మణుడికి అనుమానం వచ్చింది ఎందుకంటే వాడు గడ్డి తింటున్నట్టు నటిస్తున్నాడు ఆ లేడీ గడ్డి తింటున్నట్టు నటిస్తుంది కానీ నిజంగా తినలా పరక కొరుకుతున్నట్టుగా ఉంది ప్లాస్టిక్ గడ్డి పరకని ప్లాస్టిక్ కావు కొరికినట్టే మనకు దూరం నుంచి ఫోటోలు చూస్తుంటే కొరుకుతున్నట్టు నిజంగా కొరకట్లా నటిస్తున్నాడు ఎందుకంటే నిజంగా గడ్డి పరక కొరికితే వాడు అయిపోతాడు వెంటనే సమస్య అది మా కామరూపం వేసిన వాళ్ళు ఎవరైనా అంతే కళాపూర్ణోదయం చదివితే బాగా అవుతుంది అక్కడ మూడు జంటలు ఇక ముప్పై రకాల వేషాలు వేస్తాయి రకరకాల చిత్రాలన్నీ పెడతాడు పెంగళూరణ అలాగా సరిగ్గా అక్కడ బయటపడతాడు అందుకే లక్ష్మణుడు గమనించి అంటాడు సీత అమ్మ మీరు ఏదో కోరడం కాదు దయచేసి గమనించండి అది తినడం లేదు నటిస్తోంది వాడు రాక్షసుడు నా మాట నమ్మండి అంటే నువ్వు ఊరికే పెళ్ళాం పిల్లలు ఎక్కడ లేనివి బ్రహ్మచారి అని సీతాదేవి ఆక్షేపించేసింది ఇప్పుడు బంగారం మీద ఏదో కొంచెం కాస్త విధిస్తారట ఐదు వందలు వెయ్యి అనగానే కానీ మన వాళ్ళు అప్పుడే వ్యాఖ్యానాలు చూడండి ఈ మోడీ గారి దృష్టి అంతా మా బంగారం మీద పడి ఎందుకు పడుతుందమ్మా ఇప్పుడు టీవీలో ఒక కాబడింది బాబు నిందా అనుకున్నాను నేను ఆయనకి పెళ్ళవా పెట్టడా వదిలేసాడు ఆయనకి ఏం తెలుస్తుంది తెలుసుకున్నా కష్టం చెప్పింది అప్పుడే ఇప్పుడు ఈ మాత్రానికి ఏమైనా మన దగ్గరికి వచ్చి మన బంగారం లాగేసుకున్నారా నాకు అర్థం కాదు పైగా ఐదు వందలు ఉండాలి వంద ఉండాలి రెండు ఇవన్నీ ఇదివరకు ఉన్న నిబంధనలు లేనండి కొత్తగా పెట్టింది లేదు అందులో మనకి ఇష్టం లేకపోతే అలా మాట్లాడతాం అందుకని మాయలేడు సరిగ్గా చెప్తే లక్ష్మణుడు చెప్పాడు లేదు చూడండి తింటే అది బయటపడుతుంది అంటే లేదయా పెళ్లంబిడ్డల దగ్గర లేరు ఏదో మాట్లాడుతున్నాడు నీకు సరసన తెలియదు పో అని సీత అంది సీత మాట ప్రకారం రాముడు అలాగే ఊరుకున్నాడు అలాగా సరిగ్గా ఆ వేషంలో బయటపడతాడు కాబట్టి మాయాప్రవరుడు సంగమ సమయంలో కళ్ళు మూసుకోమన్నాడు అది తెలిసినవాడు కాబట్టే కెవి రెడ్డి గారు మాయాబజార్ సినిమాలో వివాకభో జనంబు వింతవంటు ముందు అన్నప్పుడు నేరుగా ఎస్వి రంగారావునే పెట్టేట పాటలో సావిత్రిని బెట్టల అది ఆనాటి దర్శకులు శాస్త్ర పాండిచ్చి ఎందుకని పావిత్రులు పెడితే నోట్లో మిఠాయిండ పెట్టగానే సావిత్రి అశ్వీరంగారావుగా మారాలి లేకపోతే శాస్త్ర దోషం ఇప్పుడు సినిమాలకు ఏ దోషాలు లేవు మనం చూడటమే దోషం కానీ అన్నీ ఉండేవి వాళ్ళు అలాగే ఉండేవారు ఈ పొలయ్య గారు అనగా ఆదుర్తి గారు అనగా ఎటువంటి తెలుసుకోరు వాళ్ళు ఇప్పుడు ఎన్ని శాస్త్రాలు తెలియదు ఎంగులు నాగేంద్రరావు అంటే ఎటువంటి పాటలు ఎటువంటి మాటలు వాళ్ళ పాండించాలి ఏమిటారు అందుకని వాళ్ళు తెలుసు అందుకే ఆ పాత్రలో పైగా అంత భయంకరమైన నటన నుంచి అహో అని ఎగరడం అది సావిత్రి చేస్తే బాగుండదు రంగారావు గారి చెయ్యాలి ఆ గంతులు ఆడవాళ్ళు వేస్తే బాగుండదు మగవాడే అందులో రాక్షసుడే వేయాలి అప్పుడే ప్రేక్షకులు ఎలా వేస్తారు అది కూడా చూశాడు ఆయన శాస్త్రం ప్రకారం అన్నం తినేటప్పుడు మా కామరూపం బయటపడుతుంది కాబట్టి ఎస్వి ఎస్వి రంగారావు గారికి మా సావిత్రి రూపం కనుక బయటపడితే ఎస్వి రంగారావు వెంటనే పక్కన ఉన్నవాళ్ళు అందరూ గమనించేస్తారు అంత ఔచిత్యం పాటించి ఆయన రంగారావు చేత నటన చేయించి ఆ పాట పెట్టాడు అంటే చరిత్ర సహా ఎంత శాస్త్ర పరిజ్ఞానం తర్వాత ప్రవహించిందో చూడండి జనాల్లోకి ప్రసరించిందో చూడండి కావ్యాలు చదవడం వల్ల ప్రయోజనం ఇది అందుకని సంగమ సమయంలో కళ్ళు మూసుకుంటే ఆవిడ అలాగే మూసుకుంది ఆవిడ ఉన్నది ఎవరు ప్రవరుడు అందుకనే పుట్టినటువంటి వాడు స్వరోచికి స్వరోచికి అన్ని ప్రవరుని యొక్క లక్షణాలే ఆ నిజాయితీ ఆ బ్రహ్మచర్యం ఆ ఇంద్రియ నిగ్రహం అండి సౌరచి తర్వాత పుట్టాక కూడా మనోరమ పెళ్లి చేసుకోమంటే ఊరికే చేసుకోడండి అలాగా ఎవరు నీ వృత్తాంతం ఏమిటి నన్ను చేసుకోమని ఎందుకు అడుగుతున్నావు అవసరం అన్ని అడిగి చేసుకుంటాడు అందుకని అందంగా ఉంది కాబట్టి దాంట్లో రకం కాదు బస్ స్టాండ్లో కనపడ్డాడు స్టిల్ ఇచ్చాడు బాగున్నాడు బస్ స్టాండ్లో కనపడిన రైల్వే స్టేషన్లో వదిలేస్తాడు బస్ స్టాండ్లో కనపడితే పెళ్లి చేసుకోవడం ఏంటి ఇదే ఆలోచన వాడు బాగున్నాడు నాకు నచ్చాడు ఇంకా నాకు అనవసరం వాడు ఈడియట్ నాకు నచ్చాడు వాడు బద్మాష్ నాకు నచ్చాడు అవన్నీ సినిమాలు పేరు వాడు ఫుల్ నాకు నచ్చాడు నీకు నచ్చడం ఒకటేనామా ఇంకేముండదా నచ్చడం ఏమిటి నచ్చడం అనేది నాకు అర్థం లేదు నిన్న నచ్చింది వాళ్ళు నచ్చదు అయితే ఈ నచ్చడాలు అభిప్రాయాలు వీటిని బట్టి కాదని పెళ్లి చేసుకోవాల్సింది కాస్త లోతైన తత్వం పెళ్లికి ఏం తెలియాలి అని ఆలోచించాలంటే మనుచరిత్ర లాంటివి చదవాలి ఖచ్చితంగా బాలగుమ్మ రాజగోపాల్ గారికి సుహాసిని గారికి గాయకులకి స్వరాలు కూర్చున్న వారికి వ్యాఖ్యాన రచన చేసిన వారికి వ్యాఖ్యానం చేసిన వారికి యావత్తు తెలుగు జాతి రుణపడి ఉంది సందేహం లేదు నేను గంటన్నర ఓపిగ్గా సిడీ విని మాట్లాడుతున్నాను నా జీవితంలో సిడీ గంటన్నర వినడం ఇదే ప్రథమం నేను ఇబ్బంది పడుతూనే ఉన్నా ఏమిటో ఎందుకు వచ్చిన గొడవ ఎందుకు ఒప్పుకున్నావని కట్టుకున్నా కాచిపోయక తప్పదు కదా ఊ విషయం దాన్ని బట్టే ఇంకా ఒప్పుకున్నా ఉండే కార్యక్రమం దాన్ని బట్టే నా శ్రద్ధ నాకు ఉంటుంది ఇంకా ఎంత వీసుకు వచ్చినా సరే ఒత్తు మన బాధ్యత అన్నాం అవసరమైతే ఇంకోసారి మారర్థం అది వేరే విషయం అన్నాం అని వింటే చాలా గొప్ప ఉపకారం ఎందుకంటే ఈ విషయాలన్నీ ఇంత గొప్ప మనుచరిత్రని మొత్తం తొంభై తొంభై ఐదు పద్యాలు వంద తాటలేదు ఆయన తీసుకున్నావు ఆ ఎంపిక కూడా చాలా కష్టమండి నేను చూశాను అసలు ఏది ఎంపిక చేశారు అనడం కోసం ఆ సీడీ దగ్గర పెట్టుకుని నేను పెన్ను కాగితం దగ్గర పెట్టుకుని మనుచరిత్ర పుస్తకం దగ్గర పెట్టుకుని వాళ్ళు ఎంపిక చేసిన పద్యాలన్నీ ఆ మొదటి పాదాలు రాసుకుంటూ వెళ్ళాను నేను వాటి నెంబర్లు వేసుకుంటూ వెళ్ళా నేను మాటలకు ఎలా తయారవాలో అసలు నాకు తెలియాలి కదా సరిగ్గా ఎక్కడెక్కడ ఈ పద్యం ఎంచుకోకపోతే బాగుండని నేను అనుకున్నాను అది ఆయన ఎంచుకోలేదు ఇది ఎంచుకు తినాలనుకున్నాను అదే ఎంచుకున్నాడు ఆయన రాజగోపాల్ గారు కేవలం సంగీతవేత్త కాదు గొప్ప సాహిత్యవేత్త గొప్ప సాహిత్యవేత్త ఆ ఎంపిక చేయడం ఆ వ్యాఖ్యాన రచన పార్వతీశం గారండి అద్భుతం అద్భుతంగా చక్కగా సంక్షిప్త సుందరం అంటారు ఎక్కడైనా ఈ మద్యం వ్యాఖ్యానం చేయకుండా ఉంటే బాగుండు కథ దాటేస్తే బాగుండు సిడీలో వింటారు కదా కుర్రాళ్ళ దెబ్బతింటారేమో అని నేను అనుకున్న చోట చక్కగా దాటేసేసాను అమ్మ ఔచిత్యాన్ని పాటించారు నాకు